కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి వచ్చిందంటే చిన్నపిల్లలు ఉన్న అమ్మలందరికీ నా పిల్లల్ని కూడా చిన్న కృష్ణులాగా రెడీ చేయాలని ఆలోచిస్తుంది. నా పిల్లలు ఇంకా చిన్నగా ఉన్నప్పుడు నేను కూడా అంతే, అలాగే చేయాలని చేసేదాన్ని. పిల్లలు ఇద్దరిని ఒకసారి కృష్ణుడుగా, ఒకసారి రాధాలాగా రెడీ చేసేదాన్ని. మా బాబుకి చిన్నప్పుడు చాలా జుట్టు ఉండేది. అంటే మేము పుట్టెంటుకలు 3 ఇయర్స్కి తీస్తాము. సో అలా 3 ఇయర్స్ వరకు జుట్టు బాగా ఉండేది. సో మా బాబుని నేను అన్ని రకాలుగా రెడీ చేశాను. వీడియో ఎండ్లో పోస్ట్ చేస్తాను, చూడండి. అయితే అంతకుముందు పిల్లల వరకు రెడీ చేసేదాన్ని, పిక్స్ తీసేదాన్ని. ఒక ఇయర్ మాత్రం 2020లో అనుకుంటాను, సడన్గా ఒక ఐడియా వచ్చింది. అందరూ కృష్ణుడిలాగా రెడీ చేస్తారు, కొంచెం డిఫరెంట్గా నేను కూడా యశోదలాగా రెడీ అవుతే బాగుంటుంది కదా అని అప్పటికప్పుడు రెడీ అయి ఫొటోస్ దిగాను. పిల్లలిద్దరిని ఒకే రోజు రెడీ చేసి నేను రెడీ అవ్వాలంటే కష్టమని 2 డేస్ చేశాను. ఫస్ట్ డే బాబుని, సెకండ్ డే పాపని రెడీ చేశాను. రెడీ అవ్వడం పెద్ద మ్యాటర్ కాదు, కానీ పిల్లల్ని అలా రెడీ చేసి మేనేజ్ చేయడం అంటే చాలా కష్టం. అందుకే 2 డేస్ చేశాను. అండ్ నిన్న మా వారికి విష్ చేసిన వాళ్ళందరికీ thank you.